Hi friends, welcome to S K Ghani YouTube channel. Karampudi గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రయాణం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతలండి ఆర్కే బుల్స్ అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి అరుణాచలం సింహాచలం గిత్తలండి. అరుణాచలం సింహాచలం గిత్తలండి. వీరు రేపు జరగబోయే జూనియర్ విభాగానికి కూడా వచ్చారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. సమరసింహ జయసింహ అండి. మరొక జత చూపిస్తానండి. మరొక జత వచ్చేసి కప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారండి, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి ఇవి. గుంటూరు జిల్లా వారి గిత్తలండి ఇవి. మరొక జత చూపిస్తానండి, రాలేదండి. మరొక జత అండి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారండి.
సీన్ యాదవ్ యాదవ
శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారండి, ఎద్దనపల్లి శ్రీనివాసరావు గారండి, సరిపూడి గ్రామం, మేడిమాకులపల్లి గ్రామం, గుంటూరు జిల్లా వారి గిత్త అండి ఇది.
దూరం దూరం ఆ పేర్లు.
డ్రా టైం పడుతుంది బ్రదర్. ఇంకా మరొక జత చూపిస్తానండి. మరొక జత చూపిస్తానండి.
ఈ జత వచ్చేసేసరికి మోదుగుల రామిరెడ్డి గారు అండి, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి గ్రామం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. ఇది మరొక జత చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి మంగు రమాదేవి గారు అండి,
కారు మీద పక్కన తర్వాత తెచ్చాను, పక్కన పెట్టరాదా?
ఏడుకొండల గారు, ఈర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి.
పట్టరావాలి అడుగు అడుగు అడగకుండా ఆ- ఆ నిలబెట్టింది
మంగు రమాదేవి గారండి, ఈర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి.
అసలు రమ్మని మరి.
మరొక జత చూపిస్తానండి. మీరు చూస్తున్న జత వచ్చేసి జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాటువారిపాలెం, కాకుమాని మండలం, గుంటూరు జిల్లా వారి గరుడ బంటు అండి. ఇది గరుడ అండి, ఇది బంటు అండి, గరుడ బంటు అండి. మరొక జత చూపిస్తానండి. మరొక జత చూపిస్తానండి.
పకడ్బందీగా మళ్ళీ గట్టి కట్టాడు.
మరొక జత వచ్చానండి. మీరు చూస్తున్న జత వచ్చేసి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. మరొక జత మీ ముందుకు వస్తానండి. మీరు చూస్తున్న జత వచ్చేసి కాకా బుల్, పోతినేని లక్ష్మీ దీక్షిత్ చౌదరి గారు అండి, నిశ్యాల లాస్య చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాని మండలం, గుంటూరు జిల్లా వారి రెండు జతలు వచ్చారండి.